నమస్కారం,
కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. కేసీఆర్, కేటీఆర్ ఆదేశాల మేరకు పార్టీ శ్రేణులు ఈ వేడుకలను వైభవంగా జరుపగా, మహిళలు పెద్ద ఎత్తున హాజరై పూల బతుకమ్మలను పేర్చి ఆటపాటలతో సందడి చేశారు. వేడుకలకు మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్, ఎమ్మెల్యే కోవాలక్ష్మి, మాజీ మంత్రులు వేముల ప్రశాంత్ రెడ్డి, సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యేలు పద్మా దేవేందర్ రెడ్డి, గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, గంపా గోవర్ధన్, జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎంకే ముజీబోద్దీన్, జిల్లా పరిషత్ చైర్మన్ తులా ఉమా, నేతలు నల్లమడుగు సురేందర్, హన్మత్ షిండే, టీపీఎస్పీఎస్ మాజీ సభ్యురాలు సుమిత్ర ఆనంద్తో పాటు మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా అన్న వేముల ప్రశాంత్ రెడ్డి గారికి, గంప గోవర్ధన్ గారికి, షిండే గారికి, అన్న రాజన్న గారికి, మా సోదరి మంత్రిగా కేసీఆర్ గారు ఆదేశిస్తే వచ్చి ఈ నియోజకవర్గం రాష్ట్రంలో ఐదో రోజు బతుకమ్మ జరుగుతుంది. మా సోదరులు మీడియా వాళ్ళు అడుగుతున్నారు ఎట్లుంది అంటే కొంత మరి బాధ, కొంత సంతోషంగా అవుతుంది. సంతోషం ఏంటి అని అంటే 5 రోజులుగా మేము వివిధ జిల్లాలకు వెళ్తున్నప్పుడు, మేము అధికారంలో లేనప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కూడా రాని మాకు స్వాగతం లభించిన స్వాగతం కానీ వచ్చి మరి పాల్గొన్న మహిళల ఉత్సాహం చూస్తా అంటే చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ కేసీఆర్ రావాలని, రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ లేకుండా చేసింది. రేవంత్ రెడ్డి తరం కాదు, ఆయన అయ్యే తరం కాదు, మళ్ళీ ఆ బతుకమ్మ రావాలి, కేసీఆర్ రావాలని ఈరోజు తెలంగాణ మహిళ అనుకుంటుంది. మరి అందుకనే బతుకమ్మ ఇవాళ నిన్న పుట్టింది కాదు, చరిత్ర తెలియనోడు, ఏ రోజు తెలంగాణ అనని వాడు, తెలంగాణ ప్రజల కష్టాలు, తెలంగాణ రైతాంగం కష్టాలు తెలియని అని అనుకొని ఒక ఇంట్లో తండ్రిగా, పెద్ద కొడుకుగా, ఒక అన్నగా అన్ని రకాల పాత్రలు పోషించి అందరి మన్ననలు అందుకొని తెలంగాణ
పాల్గొనడానికి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మహిళా నేతలు సత్యవతమ్మ గారికి, పద్మా దేవేందర్ రెడ్డి గారికి, ఇప్పుడు మరి బాజిరెడ్డి అన్న సత్యవతమ్మ మాట్లాడినారు. ఇవాళ ఈ బతుకమ్మ సంబరాలకు ప్రశాంత్ రెడ్డి, బాజిరెడ్డి గోవర్ధను మేమందరం ఇక్కడికి రావాల్సి ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఒక పెద్ద మనిషి తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దినందుకు ఇవాళ మేమందరం కూడా ఇక్కడికి రావాల్సి వచ్చింది.
ఇవాళ నేను వస్తా ఉంటే ఒక మనిషి అడుగుతా అన్నాడు, అక్కడ ఆపుకుని నేను ఊరు బయట హోటల్ దగ్గర, చిన్న హోటల్ దగ్గర, ఎక్కడికి పోతున్నారు సార్ అన్నారు. బాన్సువాడకు పోతున్నాం, అక్కడ బతుకమ్మ సంబరాల్లో పోతున్నాము అని అన్నాం. మంచిగా ఉండి సార్, గట్టిగా ఆడిపోయింది సార్, అక్కడ ఉన్న ఒక పెద్ద మనిషికి బుద్ధి చెప్పాలి సార్, మీరు మొదలు ఉండి మేము టైం వచ్చినప్పుడు మేము ఆయన సంగతి చూస్తాము అన్న మాట మాట్లాడినారు. ఇవాళ బాన్సువాడ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి మనసులో అదే మాట ఉన్నది. మోసం చేసిన వ్యక్తికి శిక్ష వేసే పనిలో, శిక్ష వేసే ఉత్సవంలో ఇవాళ ప్రతి ఒక్కరు కూడా బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్నారు. ఇవాళ నా అక్క చెల్లెళ్ళు బతుకమ్మ ఆడటానికి వస్తుంటే ఎన్నో రకాలుగా అడ్డుపడ్డారు, ఎన్నో రకాలుగా పోలీసులతోటి కార్యకర్తలు వేధించే పని చేసినారు. అయినా సరే ఎవ్వరు కూడా ఆడలేదు. బరాబర్ మేము కేసీఆర్ సైనికులం, మేము కేసీఆర్ ఆడబిడ్డలం, మేము బతుకమ్మ ఆడి తీరుతాం. ఈ పట్టణంలో, నియోజకవర్గంలో ఉన్న రావణాసురుణ్ణి తప్పకుండా అంతమొందిస్తాము అన్న పట్టుదలతోటి ఇవాళ బతుకమ్మ ఆడటానికి బ్రహ్మాండంగా ముందుకు వచ్చినారు నా సోదరీమణులందరూ కూడా. ఇవాళ ఇంకో వ్యక్తి ఉన్నాడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వానికి తెలంగాణ అంటే తెలియదు, తెలంగాణ సోయి లేదు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు, తెలంగాణ ఉద్యమకారుల మీదకి రైఫిల్ తీసుకో. బతుకమ్మను మనం, సత్యవతమ్మ చెప్పింది, బతుకమ్మను మనం ఎంతో పవిత్రంగా చూస్తాం. అటువంటి పవిత్రమైన బతుకమ్మని తెలంగాణ తల్లి చేతుల నుంచి తీసేసింది. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా సిద్ధమైనారు. తెలంగాణ తల్లి చేతుల నుంచి బతుకమ్మని తీసేసిన రేవంత్ రెడ్డిని తెలంగాణ నుంచి కూడా తీసేయాలనే ప్రయత్నంలో ఇవాళ ఉన్నారు. ఇవాళ రోజు కోసం చూస్తా ఉన్నారు. ఎవరిని అడిగినా సరే వినరాని తిట్లు ఇవాళ ఈ ముఖ్యమంత్రిని తిడతా ఉన్నారు ప్రజలు. ఈ ప్రపంచంలోనే అన్ని తిట్లు తిన్న నాయకుడు ఎవడు ఉండుంటాడు. ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని తిట్లు తింటా ఉన్నాడు. కాబట్టి అక్కడ రేవంత్ రెడ్డి పోయే రోజులు దగ్గరకు వచ్చినాయి, ఇక్కడ ఒక పెద్ద మనిషి కూడా పోయే రోజులు దగ్గరకు వచ్చినాయి. దానికి మనందరం కూడా బాన్సువాడ నియోజకవర్గంలోని ప్రతి ఒక్క కార్యకర్త, బాన్సువాడ నియోజకవర్గంలోని అక్క చెల్లెలందరూ కూడా నడుం బిగించడానికి ఇవాళ ఆరంభం, ఈ బతుకమ్మ సంబరాల ఇవాళ ఆరంభం.
అంతం మాత్రం చాలా గొప్పగా ఉంటది. వీళ్ళిద్దరిని కూడా బయట పంపించే కార్యక్రమమే ఇవాళ అంతం అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కార్యక్రమాన్ని ముజీబ్ గారు, జుబైర్ గారు, మరి వాళ్ళు ఇద్దరు ముస్లిమ్స్ అయినా సరే మన పార్టీ ఆదేశాల మేరకు బతుకమ్మ పండుగని భుజం మీద భుజం మీద వేసుకుని వాళ్ళ ఈ కార్యక్రమం నిర్వహించిండ్రు. అట్లనే మరి అంజిరెడ్డి గారు, రత్నకుమార్ గారు.
అదేవిధంగా మన రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు కేటీఆర్ గారి యొక్క ఆదేశం మేరకు మరి ఈరోజు బాన్సువాడ పట్టణంలో చాలా పెద్ద ఎత్తున మా అక్కలు, మా చెల్లెళ్ళు, అందరూ, మా తల్లులు మన పార్టీకి దూరం వ్యక్తులకు ఈ శాంపుల్ మాత్రమే. బతుకమ్మ సంబరాలు కేవలం శాంపుల్. కేసీఆర్ గారు ఉన్నారు మాతోటి, బాజిరెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, మనకు ఒక ఉన్న వ్యక్తి మనకు మోసం చేసి పోయిండు. ఆ వ్యక్తి లేకుంటే మనకి ఇబ్బంది లేదు. మీ కేసీఆర్ ఉన్నాడు, మనకు కేటీఆర్ ఉన్నాడు అనే ధైర్యం నింపండి అని మమ్మల్ని పంపడం, మాతో వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా రావడం చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు వస్తుంది మనం ఒక పెద్ద మనిషి రాజకీయాలు మాట్లాడతాను కూడా కానీ చాలా అవసరం ఇక్కడ. ఎందుకంటే ఒక పెద్ద మనిషి మన నియోజకవర్గాన్ని బాన్సువాడ నియోజకవర్గం నుంచి 2 సార్లు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గెలిచి ఒకసారి స్పీకర్గా, మరోసారి మంత్రిగా పనిచేసిన వ్యక్తి కోట్లాది రూపాయల నిధులు బాన్సువాడ తీసుకొచ్చి తీరా ప్రజలకు మోసం చేసి ప్రజలకు పన్నులు పెట్టి పార్టీ విడిచిపెట్టి పోవడం చాలా దురదృష్టకరం. మనం కూడా మనం చేస్తున్నాం. అలాంటి నాయకుడికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. ఇవాళ చాలా మంది అనుకుంటాం మనం, ఒక వ్యక్తికి 2 ఆటలు తిరగాలి, కానీ 3 ఆటలు తిరగాలి. ఒకసారేమో కేసీఆర్ గారు పోగొడతాడు, తెల్లారి పార్టీ మారి రేవంత్ రెడ్డి పోగొడతాడు, మళ్ళీ సుప్రీంకోర్టు ఆర్డర్ చూసి భయపడి నేను పార్టీ మారలేదు, టీఆర్ఎస్ పార్టీలో ఉంటాను. ఎంత మోసం, పచ్చి మోసగాడు ఆ వ్యక్తికి బాన్సువాడ ప్రజలందరూ కూడా గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. చాలా మంది వేధిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. చూద్దాం, భరిద్దాం, 3 సంవత్సరాలు భరిద్దాం. ఎవరినైనా మన వాళ్ళని ఇబ్బంది పెడితే వాడి పేరు రాసుకుంటారు. వాడి పేరు రాసుకొని 3 తర్వాత మాకు పెడితే వడ్డీతో సహా చెల్లిస్తారు కూడా.